హలో అండి అందరికీ. ఒక నెల అవుతుంది కదా మేము చికెన్ తినలేదు. మొన్న అమావాస్య అయిపోగానే నిన్నైతే మా ఆయన చికెన్ తీసుకొని వచ్చారు. అది కూడా పొద్దు పొద్దున్నే తీసుకొని వచ్చారనమాట. మా మా పాప మాతో పాటు ఉన్నింది ఒక నెలంతా. తను తినాలని అనిపిస్తున్నా కానీ పాపం మధ్యలో ఒక రెండు సార్లు ఏమో అడిగింది. ఇంకొక టూ వీక్స్ ఆగాలి, ఇంకొక వన్ వీక్స్ ఆగాలి అట్లా ఏదో చెప్పుకుంటూ వచ్చానమాట. పాపం తనని కూడా అలాగే వన్ మంత్ ఉంచాను. నాకైతే చాలా బాధ అనిపించేది తను అడిగినప్పుడు. ఇంకేం చేద్దామండి, ఇంకా దేవుడి కోసం మొక్కున్నప్పుడు ఉండాలి కదా అనేసి ఇంకా తను ఏదన్నా అడిగినప్పుడు బయట ఫుడ్ ఏదైనా తెప్పియడం తినిపించడం అట్లయితే చేసిన అనమాట. మొత్తానికి నెలంతా కంప్లీట్ అయిపోయింది. మా ఆయన చికెన్ అయితే తీసుకొని వచ్చారు. అది కూడా మార్నింగ్ టైంలో తీయగానే ఇంకా తొందర తొందరగా చేస్తున్నాను అనమాట. స్కూల్ టైం అయిపోతుంది కదా, ఎక్కడ పనులన్నీ అక్కడే ఇంకా స్టాప్ చేసిన. ఎందుకంటే పాప తినేసి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి ఫస్ట్ అయితే లివర్ ఇవన్నీ తెచ్చారనమాట. ఇది ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసి ఇందులోకైతే పూరి చేస్తాను అనమాట. పాప తినేసి వెళ్తుంది, తర్వాత మిగతా పనులన్నీ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా అది టకటకా చేస్తున్నాను. ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది నాకు. హాఫ్ అన్ అవర్లో చకచక చేసేసి పెట్టేశాను అనమాట. పాప అయితే తినింది. ఇక్కడ పూరి పిండి కలుపుతున్నా, కలిపి పెట్టాను ఆల్రెడీ. ఇంకా ఫ్రై కూడా ఇలాగా వేగుతూ ఉందన్నమాట. దీంట్లోకి వచ్చేసి నేను కొబ్బరి పొడి మాత్రమే వేస్తాను. కొబ్బరి, తెల్లవాయలు, ఒట్టుమిర్చి ఇవన్నీ మిక్సీకి ఆడించేసి వేస్తాను కచ్చపచ్చగా. ఇక్కడైతే ఇంకా రేకు పట్టడానికి అన్నీ రెడీ పెట్టుకున్నాను. పూరీలు కూడా రెడీ అయిపోయాయండి. ఇంకా ఫ్రై కూడా చేసేసాను అనమాట. మొత్తానికి పాప అయితే తినేసింది. ఇంకా తినేసి తను స్కూల్కి అయితే బయలుదేరుతుందనమాట. ఇంకా లక్కీ కూడా వాళ్ళ అక్కతో పాటు ప్రతిరోజు స్కూల్కి వెళ్తాడు. స్కూల్ దగ్గర ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ టైంలో కూడా తనకి క్యారీ ఇచ్చేటప్పుడు కూడా వెళ్తాడు వాళ్ళ డాడీ తోటి. ఈవినింగ్ టైంలో కూడా వెళ్తాడనమాట. సో డైలీ వీడు కూడా స్కూల్కి వెళ్ళినట్టే ఉంటుంది. అదిగో చూసారా అక్కడ వెళ్తూ ఉన్నారు. మా చెట్టుకైతే పువ్వులు కాసాయి. ఏమంటే చికెన్ ఉంది కదా, చికెన్ ముట్టాను. ఇంకా దేవుడికైతే పెట్టడానికి ఛాన్స్ లేదు. ఇంకా స్వీటీకి అయితే రోజ్ ఫ్లవర్ ఏదో పెట్టాను అనుకుంటా, పెట్టాను పెట్టలేదో గుర్తులేదు నాకైతే. ఇంకా మొత్తానికైతే ఇవి మొగ్గలు ఉన్నాయండి. ఇంక ఇవి ఎప్పుడు విచ్చుతాయి చూడాలి. మెంతాకు వేసాను కదా, అదైతే ఈ విధంగా వచ్చిందనమాట. అలాగే రోజా మొక్క ఒకటి ఎండిపోయిందని చెప్పాను కదా, వన్ సైడ్ అయితే ఒక ఫ్లవర్ అయితే వచ్చిందనమాట. ఈరోజు చెత్త వాళ్ళు వచ్చారని చెప్పి వస్తారు అని చెప్పారు మా ఆయన. ఇక్కడైతే ఇంకా చెత్తబుట్ట తెచ్చిపెట్టిన, లేదంటే అలా లాస్ట్లో ఉండేది. ఎప్పుడైనా కానీ నేను ఇట్లా బయట పెట్టను అనమాట. ఎందుకంటే గేట్ నుంచి పై వాళ్ళు అక్కడ అంతా వెళ్తూ ఉంటారు కదా, ఒక్కొక్కసారి సరిగా క్లోజ్ చేయరు. అలా చేయనప్పుడు కుక్కలు ఏమన్నా వచ్చి వాటిని దొబ్బితే ఇంకంతా గలీజ్ అయిపోతుంది. అట్లా చాలాసార్లు చేసాయి. అండ్ ఈరోజు కూడా చేసాయిలేండి, అది లాస్ట్లో చెప్తాను. ఇంక ఇక్కడ చూసారా, పాప వెళ్ళగానే ఇల్లంతా మొత్తం సర్దుకోవడానికి అయితే ఇంకా నేను రెడీ అవుతున్నాను. ఫస్ట్ అయితే నేను అప్పటికి ఇంకా బ్రష్ కూడా చేయలేదండి. తొందర తొందరగా అయితే చేసుకొని కాఫీ కలిపి పెట్టుకున్నాను కదా, అసలు తాగడానికి కూడా ఛాన్స్ లేదు నాకు. ఇంకా మళ్ళీ అయితే తాగేసి ఇల్లంతా ఈ విధంగా సర్దుకున్నాను అనమాట. అయితే మాత్రం సామాన్లు అయితే ఇంకా అప్పటికి క్లీన్ చేయలేదు. ఫస్ట్ అయితే తిన్న తర్వాత చేసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడ తినడానికి అయితే పెట్టుకొచ్చానండి. ఇదిగో ఫ్రై, అలాగే పూరి అనమాట. నాకు ఈ లివర్ ఫ్రై, అలాగే రాతి గుండెలు, ఇంకా కోడివి గుండెలు ఇవి ఉంటాయి కదండి, ఇవన్నీ నాకు చాలా ఇష్టం అనమాట. అయితే మా ఆయన ఎప్పుడు తెచ్చినా కానీ అవి తీసుకొని వచ్చారు నా కోసం, పిల్లల కోసం. అండ్ ఏదైనా మిగిలినప్పుడు కూడా నేను మా ఆయనకి ఇస్తే నాకేం వద్దులే మీరే తినండి అంటారు. ప్రతి తండ్రి ఇలాగే ఆలోచిస్తారు అనుకుంటా నేనైతే అప్పుడు. ఇంక ఇక్కడ నేనైతే తింటున్నాను తింటున్నాను కానీ ఎక్కడ పని అక్కడే ఉండిపోయింది అని చెప్పేసి ఒక పక్క టెన్షన్ ఉంది. మళ్ళీ ఆఫ్టర్నూన్కి చికెన్ కర్రీ ఉంది, కర్రీ చేయాలి కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టినా అనమాట. ఇంకా ఇక్కడ చూపిస్తూ తింటున్నా అని చెప్పేసి అనుకోకండి, ఇంకా నేను తింటున్నాను జస్ట్ క్యాజువల్గా అంతే. అయితే తినడం అయిపోయిందండి. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇక్కడ చికెన్కి అయితే పెట్టేశాను. చికెను ఇలా వేయించుకొని నూనెలో పసుపు ఉప్పు ఇవన్నీ వేసిన తర్వాత తర్వాత మసాలా వేసి చేస్తే టేస్ట్ ఉంటుందని చెప్పి మా ఆయన అన్నారు. లేదంటే నేను మసాలా వేసిన తర్వాత చికెన్ వేసి వాటర్ వేసి చేసేదాన్ని. ఎప్పుడైతే ఇట్లా చేస్తున్నా, ఎందుకంటే తను ఇట్లా చేస్తేనే బాగా ఇష్టంగా తింటాడు. అండ్ ఇలా వేసినప్పుడు ఏమవుతుందంటే ఒకేసారి మసాలా వేయడం వల్ల పచ్చివాసన వస్తుందేమో అని చెప్పి నాకు అదొక ఫీలింగు. నేను ముందే మసాలా వేసినానంటే బాగా నూనెలో ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిస్తా కదా, అప్పుడు మసాలా టేస్ట్ అదేనండి, టేస్ట్ కాదు పచ్చివాసన అనేది పోతుంది కదా, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, స్మెల్ రాకుండా ఉంటుందని నేను అనుకున్నాను. కానీ ఆయన ఇలా చేయమన్నారని చెప్పేసి చేస్తున్నా. ఇక్కడైతే ఇది ఉడికిపోతుంది సరే కదా అని ఇంకొక ఐడియా అయితే వచ్చింది. ఫస్ట్ అయితే ఇటుపక్క గోళం పెట్టుకొని ఒక టమోటా కొంచెం కరివేపాకు వేసాను. పచ్చిమిర్చి వేసినా కానీ మా ఆయన అయితే అస్సలు తినరు, అందుకనేసి ఇప్పుడు ఇందులోకి ఇంకా మసాలా మొత్తం వేసేసాను అనమాట. కారం పొడి, ధనియాల పొడి, ఇంకా మిక్సీకి పట్టిన మొత్తం తెల్లవాయలు, కొబ్బరిది అంతా వేసేసి అక్కడంతా పోపులాగా పెట్టేసి బాగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇక్కడ చూసారా ఇందులోకి చికెన్ లేకైతే వేసేసాను. ఇప్పుడైతే ఇంకా ఆల్రెడీ చికెన్ ఉడకబెట్టేటప్పుడు కొన్ని వాటర్ అయితే వస్తాయి కదా, అవైతే ఉన్నాయి, అవైతే సరిపోవు కదా ఉడకడానికి అని చెప్పి ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చూసారా నా జుట్టు, నా అవతారం. నాకు మామూలుగా ఇలా జుట్టు వేసుకోవాలంటే అస్సలు నచ్చదు, కానీ మా పాప మాత్రం బాగా ఇష్టం. ఇలాగే వేసుకో మమ్మీ, ఇలాగే వేసుకో మమ్మీ అని చెప్తూ ఉంటుంది. నాకు ఇట్లా వేసుకున్నప్పుడు ఇంట్లో జుట్టు అంతా రాలి కింద పడుతూ ఉంటుంది అనమాట. అది నాకు అసలు నచ్చదు. అందుకనేసి కొప్పన్న కట్టుకుంటా, లేదంటే ఖచ్చితంగా అల్లి అన్న వేసుకుంటా అనమాట జుట్టు. సో ఇక్కడైతే కలబెడుతున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా కొన్ని వాటర్ అయితే పొయ్యాలి. ఇంకా నాకు చేస్తున్నానే కానీ ఒక పక్క ఎందుకో మార్నింగ్ అది పూరి తిన్నాను కదా, ఎట్లెట్లో ఉంది కడుపులో. అంటే ఆయిల్ ఫుడ్ మార్నింగ్ టైంలో తింటే నాకు ఒక్కొక్కసారి అలాగే ఉంటుంది. సో చాలాసేపటి తర్వాత అనమాట కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇదిగో ఇల్లు అయితే ఇలా ఉంది. సామాన్లు మొత్తం క్లీన్ చేసేసుకొని కింద పెట్టేశాను. ఇంకా కొన్ని లోపలైతే సర్దాలి. ఫస్ట్ అయితే ఇంకా పాపకి క్యారీ పెట్టిస్తున్నా. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. తనకి క్యారీ పెట్టిస్తున్నా, ఏంటి చికెన్ కర్రీ పెట్టిస్తున్నారా స్కూల్కి అని అయితే అనుకోకండి. నేను జస్ట్ పులుసు మాత్రమే కలిపి పెడతానండి, ముక్కలు అయితే వేయలేదు. ఎందుకంటే తను కూడా అనుకుంటుంది కదా, మా మమ్మీ ఆఫ్టర్నూన్కి చికెన్ కర్రీ చేసింటుంది, నాకు పెట్టి పంపించలేదు, ఏంది నాకు పెట్టలేదే అని తను బాధపడకూడదు అని చెప్పేసి నేను పులుసుతో అయితే కలిపి పెట్టాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ముక్కలు అవి వేసి పెట్టాను అనమాట. ఇక్కడ తను వెళ్ళగానే బయటకు వచ్చాను. కొంచెం క్లైమేట్ అనేది వర్షం పడేలాగా ఉంది. నాకైతే బట్టల పని కూడా ఉందన్నమాట, అందుకనేసి చూస్తున్నాను బయటకు వచ్చేసి. ఇంకా లోపలికి వెళ్ళేసి బట్టలు అయితే వేద్దామా వాషింగ్ మిషన్ వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నా. ఎందుకంటే వేసిన తర్వాత వర్షం పడిందంటే ఇంకా అవి ఇంకా ఒక టూ డేస్ పడుతుంది మళ్ళీ ఆరడానికి, అందుకనేసి ఇంకా ఇప్పుడైతే ఇంట్లోకి వచ్చేస్తున్నాను. ఇక్కడ మా వాడైతే ఏవేవో వేసి పెట్టాడు మొత్తము, వీటన్నిటిని సర్దుకోవాలి. వీడు మాత్రం మొత్తం ఇల్లు పీకి పందిరేస్తాడు ప్రతిరోజు. ఇంకా ఇంట్లోకైతే వస్తున్నా ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే డ్రెస్ తీసుకుంటున్నాను అనమాట, బాత్ చేయాలి కాబట్టి. సో నాకు కనీసము నేను స్నానానికి వెళ్ళే ముందు కూడా ఇంకా ఏమన్నా పనులు ఉన్నాయా ఉన్నాయా అని చెప్పి ఒకటి బట్టి నాలుగు సార్లు చెక్ చేసుకుంటూ ఉంటాను. అన్స్ నేను ఏదన్నా మళ్ళీ బాత్ చేసి వచ్చిన తర్వాత నాకు వేరే పని ఏది చేయడం అస్సలు ఇష్టం ఉండదు. అందుకనేసి ఇక్కడైతే ఇంకా ఎప్పుడు ఈవినింగ్ త్రీ థర్టీ ఆ టైంలో అనమాట, ఆఫ్టర్నూను లక్కీ అయితే ఉయ్యాల ఊపుతున్నా. ఇది వచ్చేసి సాయంకాలం టైంలో పాప స్కూల్ నుంచి కూడా ఇంటికి వచ్చేసింది. చూసారా, అక్కడ లంచ్ బాక్స్ కూడా ఉంది. అయితే పాలు ఉన్నాయన్నమాట కొన్ని, పాప కోసం అయితే వేడి చేస్తున్నాను, బూస్ట్ ఏదైనా ఇద్దాము తాగుతుంది అని చెప్పేసి ఇంకా తనకైతే ఇచ్చేసానండి, తనైతే తాగుతుంది. అండ్ అప్పుడు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈరోజు ఏం చేసిందంటే ఆఫ్టర్నూన్ టైంలో కుక్క వచ్చేసింది. ఇటు పక్క సందు ఉంది కదా, ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా నా స్లిప్పర్స్ పైనే వామిట్ చేసుకొని వెళ్ళిపోయింది. అసలు అది ఎప్పుడొచ్చి ఇక్కడ పడుకుందో కూడా తెలియదు అనమాట. అక్కడ గేటు సరిగా వేయకపోతే ఇదే ప్రాబ్లం నాకు. ఇంకా అక్కడికి నేను చూసినప్పుడల్లా వెళ్ళి క్లోజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇది వచ్చేసి నైట్ టైము, ఇంకా అందుకనేసి అదంతా క్లీన్ చేసేసాను, వాటరు డెటాలు అన్నీ వేసేసి. ఇంక ఇది నైట్ టైం అనమాట, నైటు ఎయిట్ థర్టీ ఆ టైంలో లక్కీకి అయితే ఇక్కడ అన్నం తినిపిస్తూ ఉన్నాను. వాళ్ళక్కతో అయితే వాడు హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట.
సో నాకు అప్పటికి ఫుల్ టైర్డ్ అయిపోయినా నేనైతేనా. అందులోనూ యూట్యూబ్ గురించి ఇదే నా లాస్ట్ వీడియో అని చెప్పి పోస్ట్ చేస్తాను కదా, కొంచెం నాకు మార్నింగ్ నుంచి అదే ఫీలింగ్ అయితే ఉన్నిందనమాట. అలా అని చెప్పేసి నేను నిన్న మొత్తం ఇదే ఫీలింగ్లో నేను ఇలా యూట్యూబ్ గురించి బాధపడిన ప్రతిసారి మా ఆయన మాత్రం నాకు మంచిగా సపోర్ట్ చేస్తారనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.